పల్లె వెలుగు బస్సులు ఓనర్ దగ్గరుండి అయితే వర్క్ చేపిస్తున్నారు చూడండి. సీట్లు అవి అయితే పట్టుకెళ్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళి చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే పెయింట్ వేసుకుంటా వస్తున్నారు చూడండి. ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఉందో అవన్నీ పెయింటింగ్ అయితే స్ప్రే చేసుకుంటా వస్తున్నారు. స్ప్రే పెయింట్ అయితే వేస్తున్నారు. ఈ చివరికి వచ్చేసరికి స్ప్రే పెయింట్ కూడా చూడండి చాలా చక్కగా అయితే ఫినిషింగ్ వచ్చేలాగా అయితే వేస్తున్నారు. చాలా నీట్గా అయితే వేస్తున్నారు. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా వర్కర్లు, సో అందుకని అయితే పక్కా ఫినిషింగ్ అయితే వచ్చేలాగా అయితే వేస్తారు. పెయింట్ ఫినిషింగ్ ఇవన్నీ చూసినట్టయితే చాలా చక్కగా అయితే వచ్చిందనమాట. ఫైనల్ లుక్ కూడా మీరు చూసేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. సో ఈ విధంగా అయితే ఉంది. లోపల చూసుకున్నట్టయితే మొత్తం కండక్టర్ సీటు, కండక్టర్కి కావాల్సిన టిమ్ బాక్స్ ఇవన్నీ అయితే రెడీ చేస్తున్నారు.
ఉందన్నమాట.
ఈ టిమ్ బాక్సును వాటికి రివిట్లు అయితే వేస్తున్నారు చూడండి. మాన్యువల్ రివిట్స్ అయితే వేస్తున్నారు. రివిట్లు వేయడం ద్వారా ఈ బాక్సులు స్టీల్ అయితే తయారు చేశారు చూడండి. రివిట్లు వేయడం ద్వారా కదలకుండా అయితే లాక్ అయిపోయి ఉంటాయి. హోల్ వేసుకుని అయితే ఈ విధంగా అయితే రివిట్లు వేస్తున్నారు. అటు సైడ్ అయితే టిమ్ బాక్స్, ఇంకా ఇటు సైడ్ వచ్చేసి వాటర్ బాటిల్ పెట్టుకోవడానికంట. కండక్టర్కి అయితే మంచి ఫెసిలిటీస్ అయితే ఇచ్చారు మన పల్లె వెలుగు బస్సులో కూడా. సో కండక్టర్ సీటు అవన్నీ చూడండి, మీకైతే చూపిస్తాను కండక్టర్ సీట్ ఏ విధంగా ఉంది ఏంటనేది అయితే చూడండి. మీరు ఇక్కడ ఫిట్ చేసేది వచ్చేసి వాటర్ బాటిల్ అనమాట. వాటర్ బాటిల్ అయిపోగానే మీకు సీట్ చూసినట్టయితే మీరు కార్లో ఉంటుంది కదా, కార్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే ఇచ్చారు చూడండి.
ఈ సీట్
సీటు, సీట్ బెల్ట్ ఇవన్నీ ఇదంతా కండక్టర్ గారికి అనమాట. ఈ సెటప్ అంతా మామూలుగా అయితే లేదు. ఇంకా లోపల సీటింగ్ చూసినట్టయితే మొత్తం సీట్లు అవన్నీ అయితే ఫిట్ చేసేసారు. ఈ వ్యూ చూడండి ఏ విధంగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి hi guys, welcome to Bezawada Arts. ఈ వీడియోలో వచ్చేసి మనం పల్లె వెలుగు బస్సుల్ని ఏ విధంగా రెడీ చేస్తున్నారు మన విజయవాడ ఆటోనగర్లో అనేది అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. కొత్త చాసెస్ని ఈ విధంగా అయితే ఫ్యాబ్రికేషన్ వర్క్ అయితే చేసుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత వచ్చేసి ఒకదాని తర్వాత ఒకటైతే వర్క్లు అయితే చూపించాను చూడండి. స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది అయితే మొత్తం ఛానల్స్ ఇవన్నీ చేసిన తర్వాత ఫ్యాబ్రికేషన్ వర్క్, వెల్డింగ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి చూడండి. ఫ్యాబ్రికేషన్ వచ్చేసి ఫుల్ క్వాలిటీతో అయితే చేస్తున్నారు, మామూలుగా చేయట్లేదు. జిఐ అయితే యూస్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి ఆర్టీసీకి లీజుకి పెడతారు కదా, వాటికి సంబంధించిన బస్సులు ఇవి, ఆర్టీసీ లీజు బస్సులు. ఇంకా దీని పక్కన ఇంకొక రెండు బస్సులు పల్లె వెలుగు బస్సులు అయితే రెడీ అవుతున్నాయి చూడండి. ఇవి మ్యాక్సిమం అయితే పెయింట్ ఫస్ట్ కోటింగ్ కొట్టేసి ఉన్నాయి. షీట్లు ఈ విధంగా ఫిట్ చేస్తారు. తర్వాత పెయింటింగ్కి వచ్చేసినాయి అనమాట.
ఈ రెండు పల్లె వెలుగు బస్సులు
ఒకే ఓనర్ అనమాట. వాళ్ళకైతే కొన్ని వెహికల్స్ ఉన్నాయంట. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పనా? ఎక్కడి నుంచి అంటే పీలేరు నుంచి అయితే వచ్చినాయి. మన తిరుపతి దగ్గర పీలేరు ఉంది కదా, పీలేరు నుంచి అయితే ఇక్కడికైతే వచ్చినాయి మన విజయవాడ ఆటో నగర్కి. ఫ్యాబ్రికేషన్ వర్క్ మొత్తం రెడీ చేయించుకుని వెళ్దాం అని చెప్పేసి మొత్తం పెయింట్ అది మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత లోపల ఇంటీరియర్ దగ్గరికి వస్తారండి. మొత్తం ఇంటీరియర్ చూడండి ఏ విధంగా ఉందో. ప్లాట్ఫామ్ ఇవన్నీ వేసి మొత్తం రివిట్లు వేస్తున్నారు మొత్తం ప్లాట్ఫామ్కి. లోపల వచ్చేసి ఇంకా సీట్లు అవేమైతే ఫిట్ చేయలేదు. సీట్లన్నీ ఫిట్ చేసిన తర్వాత కూడా ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది అయితే మొత్తం అయితే చూసేద్దాం మనము. చాలామంది మన సబ్స్క్రైబర్లు బస్సులు చూపిస్తున్నావు కానీ వాటి కాస్ట్ ఎంతో చెప్పట్లేదు అంటున్నారు.
మొత్తం అసలు ఒక్కో బస్సు ఎంత కాస్ట్ పడుతుంది ఏంటనేది అయితే ఒక వీడియో అయితే చేశాను అంతకుముందు, మన ఛానల్లో అయితే ఉంది, వెళ్ళి అయితే చూడండి. తమ్నేల్లో కూడా ఎంతో తెలుసా అని ఉంటుంది, కాస్ట్ ఎంతో తెలుసా అని పెట్టాను. ఆ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది, పల్లె వెలుగు బస్సు ఎంత, ఎక్స్ప్రెస్ బస్సు ఎంత అనేది అయితే. ఈ పల్లె వెలుగు బస్సులు ఇవన్నీ రెడీ అయిన తర్వాత, ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సూపర్ లగ్జరీ బస్సులు అయితే రెడీ చేయడం స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ సూపర్ లగ్జరీ కోసం ఫ్యాబ్రికేషన్ అవన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇక బస్సులు వస్తే కనుక స్టార్ట్ చేయడమే ఆలస్యం అనమాట. చూడండి లోపల అయితే మొత్తం షీట్లన్నీ రివిటింగ్ అయితే వేస్తున్నారు చూడండి. రివిట్లేసి అయితే ఫిట్ చేస్తున్నారు. అసలు షేకింగ్ లేకోకుండా అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఫిట్ చేస్తున్నారు చూడండి. రెండు బస్సులు వచ్చేసరికి సేమ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. మొత్తం ప్లాట్ఫామ్ ఫిట్టింగును పెయింటింగ్ అయితే అయ్యింది. పెయింటింగ్ కూడా ఫస్ట్ కోటింగ్ అయితే అయింది. ఇంకా మిగతావి అయితే కోట్లు అయితే వేస్తారు. కొంచెం రైనీ సీజన్ కదా, మొత్తం వెదర్ని చెక్ చేసుకుని వెదర్ చూసుకొని అయితే వేస్తారనమాట పెయింటింగ్ అనేది. మొత్తం ఒకసారి అవుటర్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపించేస్తాను చూడండి. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఎలా ఉంది ఏంటి అనేది వ్యూ అయితే చూపిస్తాను మీకు. అసలు ఫస్ట్ కోట్ వేసినప్పుడు ఈ విధంగా అయితే ఉంటాయి. మొత్తం వైట్ కోటింగ్ అయితే వేసుకుంటారు బస్సులకి. తర్వాత వచ్చేసి వీటికి కలర్ ఏదైతే ఉందో అదైతే వేసుకుంటూ వస్తారనమాట. చూడండి మొత్తం బ్యాక్ సైడ్ నుంచి అయితే వ్యూ అయితే ఈ విధంగా ఉంది. కలరింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్లో వస్తాయి అనమాట. అద్దాలు అవన్నీ అయితే ఫైనల్లో బిగిస్తారు. సో ఫస్ట్ కోటింగ్ అయితే అయిపోయిన తర్వాత సెకండ్ ఏ విధంగా చేశారు ఏంటి అనేది అయితే చూడండి. మొత్తం కింద గ్రీన్ బార్డర్ వస్తుంది కదా, పల్లె వెలుగు బస్సులకు మొత్తం గ్రీన్ బార్డర్ వస్తుంది కదా, హాఫ్ వచ్చేసి ఆ గ్రీన్ బార్డర్ అయితే కొడుతున్నారు చూడండి, స్ప్రే పెయింట్ వచ్చేసి. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే సైడ్ వచ్చేసి గ్లాసెస్ కూడా ఫిట్టింగ్ అయితే అయినాయి. పైన వరకు పెయింట్ అయితే అయిపోయింది కదా, సో అందుకని గ్లాసెస్ కూడా ఫిట్టింగ్ అయితే చేశారు చూడండి. ఇలా షీట్ అడ్డం పెట్టుకొని ఎటువంటి పెయింట్ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా అయితే కొట్టుకుంటా వెళ్తున్నారు చూడండి. గ్రీన్ కలర్ పెయింట్ అయితే కొడుతున్నారు బ్యాక్ సైడ్ వచ్చేసి. సో అద్దాల మీద కూడా పడకుండా చాలా కేర్ఫుల్గా అయితే కొడుతున్నారు పెయింట్ వచ్చేసి. ఇంకా ఈ షెడ్లో వచ్చేసి చాలా బస్సులు అయితే రెడీ అవుతున్నాయి. మొత్తం అన్నీ రెడీ అయ్యే బస్సులన్నీ ఏ రకంగా ఉన్నాయి ఏంటి అసలు ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది అయితే అవన్నీ ఒక వ్లాగ్ లాగా అయితే తీసి షూట్ చేసి అయితే పెడతాను. నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది అది. ప్రస్తుతానికైతే ఈ రెండు బస్సులు మన తిరుపతి దగ్గర పీలేరుకు సంబంధించిన బస్సులు అనమాట. పీలేరు డిపోకు సంబంధించిన బస్సులు, ఆ చుట్టుపక్కల తిరిగే బస్సులు అనమాట ఈ రెండు బస్సులు వచ్చేసి. సో అవి ఏ విధంగా రెడీ చేస్తున్నారు ఏంటి అని కేవలం ఈ బస్సుల మీద అయితే ఫోకస్ చేసి అయితే తీయడం అయితే జరిగింది ఈ వీడియో. ఇక్కడ మీరు చూసినట్టయితే కండక్టర్ సీట్ దగ్గర టిమ్ బాక్స్ అనేది ఒకటి పెడుతున్నారు. అది వచ్చేసి టికెటింగ్ మిషన్ ఉంటుంది కదా, మిషన్ పెట్టుకోవడానికి అయితే బాక్స్ ఒకటి పెట్టి రివిట్లు అయితే వేస్తున్నారు చూడండి ఆ కుర్రోడు. అసలు అదేంటని చెప్పి అని అడిగాను అనమాట. అడిగితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. టిమ్ బాక్స్ ఉంటుంది కదా కండక్టర్ దగ్గర, అదే అనమాట. దాన్ని పెట్టుకోవడానికి అయితే అది ఆ విధంగా అయితే చేస్తున్నాం అని చెప్పి అయితే అన్నారు. తర్వాత వచ్చేసి అది ఇంకోటి పెడుతున్నారు కదా, అది వచ్చేసి వాటర్ బాటిల్ కంట. వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి అయితే ఆ విధంగా పౌచెస్ లాగా అయితే సైడ్ అయితే ఇస్తున్నారనమాట కండక్టర్కి. కండక్టర్ సీట్ కూడా అయితే చాలా చక్కగా అయితే ఉందన్నమాట. మీకు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత కండక్టర్ సీట్ లుక్ చూస్తే మీరు కార్లో సీట్ వచ్చినట్టు వచ్చిందనమాట కండక్టర్ సీటు. ఈ బస్సులకు వచ్చేసరికి సైడ్ ఫ్యాబ్రికేషన్కి వచ్చేసరికి మొత్తం స్టీల్ యూస్ చేశారు చూడండి. స్టీల్ షీట్లు అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. స్టీల్ షీట్ ఫిట్టింగ్ చేసి స్క్రూలు అయితే వేయరండి, ఎందుకంటే ఈ రన్నింగ్లో అదుర్లకి స్క్రూలు అవి అయితే ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, బాగా నాయిస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని రివిట్లు అయితే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. రివిట్లు వేస్తే కనుక టైట్గా పట్టుకొని లాక్ అయిపోయి ఉంటాయి కదా, సో అందుకని రివిట్లే ఎక్కువ యూజ్ చేస్తారనమాట. చూడండి, రివిటింగ్ మిషన్ అనమాట అది, రివిట్లు అవి వేస్తున్నారు. కండక్టర్కి సంబంధించిన సెటప్ అయితే ఇదనమాట. కండక్టర్ సంబంధించిన సెటప్ అయితే బాగానే చేశారు మోడిఫికేషన్స్ ఇవి. పాత బస్సులో ఉన్నాయో లేదో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లోకి వచ్చి కమెంట్ చేయండి. ఈ కొత్తగా రెడీ అయ్యే బస్సులకి ఇంకా పాత బస్సులకి మీరు అబ్జర్వ్ చేసిన తేడాలు ఏంటనేది అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం అసలు ఏమేమి మోడిఫికేషన్ చేశారు మనం అయితే తెలిసిపోద్ది అనమాట, మీరు తెలిసిన వాళ్ళు కనుక చెప్పినట్టయితే. ఇంకా ఈ విధంగా అయితే హోల్స్ వేసుకుని అయితే రివిట్లు వేసేస్తున్నారు. సో సైడ్ పోర్చెస్ అయితే ఈ విధంగా అయితే బిగించారనమాట కండక్టర్కి సంబంధించి. ఇంకా మొత్తం స్టీల్ రాడ్స్, స్టీల్ ఫ్యాబ్రికేషన్ చేశారు కదా, అవి కూడా మొత్తం చూపిస్తాను మీకు. సైడ్ వచ్చేసి మొత్తం స్టీల్ ఫ్యాబ్రికేషన్ వర్క్ అయితే జరిగింది. ఇంకా కొన్ని బాక్సెస్, కొన్ని సెటప్స్ అయితే చేంజ్ అయితే చేశారు, అవన్నీ అయితే మీకు చూపిస్తాను చూడండి. సైడ్ చూసుకున్నట్టయితే మొత్తం స్టీల్ ఉంది, మీరు కూర్చున్న సైడ్ చూసుకున్నట్టయితే స్టీల్ ఉంది. పైన రూఫ్ వచ్చేసి మొత్తం పెయింట్ వేశారు చూడండి. ఇక్కడ చూసినట్టయితే మీకు ఒక బాక్స్ అయితే పెట్టారు, కొరియర్ బాక్స్ అంటే ఇది. కొరియర్లు ఏమైనా ఉంటాయి కదా ఇటు నుంచి అటు, ఆ కొరియర్స్ అన్నీ పెట్టుకునే బాక్స్ అంటే ఇది. సో దానికంటూ సపరేట్గా ఒక బాక్స్ అయితే చేసి పెట్టారనమాట కొరియర్లు అవన్నీ ఇస్తానికి. ఇంకా మెల్లమెల్లగా వర్క్లు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నాయి. సో ఆన్ ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి ఇంకా ఏమేం చేస్తున్నారు ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ డ్రైవర్ పైన ఒక ఫ్యాన్ అయితే సెట్ చేస్తున్నారు కదా, ఆ చిన్న ఫ్యాన్ కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ బిగిస్తారు. ఎలక్ట్రిషియన్ వర్క్ అయితే జరుగుతుంది. సో ఎలక్ట్రీషియన్ వచ్చి మొత్తం బిగిస్తాడనమాట. ఇంకా స్పీకర్లు ఇవన్నీ కూడా మొత్తం అయితే సెటప్ అయితే చేస్తారు. పయనీర్ స్పీకర్లు అవన్నీ అయితే చేస్తున్నారు కదా, పయనీర్ స్పీకర్లు. సో అవన్నీ ఫిట్టింగ్ అయితే అవుతాయి. రెండు బస్సులకి సేమ్ కంపెనీ అయితే వాడుతున్నారు, పయనీర్ సెట్, పయనీర్ స్పీకర్స్ అవన్నీ బ్రాండెడే వాడుతున్నారు అనమాట, మంచి కంపెనీవే వేస్తున్నారు. వీటిలన్నిటికీ మొత్తం ఫైనల్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత వీడియోలో అయితే మొత్తం చెప్తాను మీకు కాస్ట్ ఎంత అవుతుంది ఏంటి అనేది అయితే. షెడ్లో మొత్తం అలా ఆ విధంగా ఫ్యాబ్రికేషన్ అంతా కింద చేసుకొని రాడ్లు అవన్నీ అయితే చేసుకొని అయితే బస్సుల్లోకి అయితే ఫిట్టింగ్ అయితే చేస్తారు. ఈ బస్సులో అయితే చూసేద్దాం పదండి అసలు ఏం జరుగుతుంది ఏంటి వర్క్ అనేది అయితే. ఈ బస్సులో వచ్చేసి సేమ్ అయ్యే చూడండి, రివిటింగ్లు అవన్నీ వేస్తున్నారు. ఇవన్నీ అయితే మ్యాక్సిమం అయితే అలాగే ఉంది సేమ్. ఆ బస్సు ఈ బస్సు ఈక్వల్గా అయితే రెడీ అవుతున్నాయి అనమాట వర్క్లో అవన్నీ అయితే. గైస్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మనం చేసే కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి గైస్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఆటో నగర్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో అయితే వస్తూనే ఉంటాయి. అవన్నీ అయితే మీరు మిస్ అవ్వకుండా అయితే ఫాలో అవ్వచ్చు అనమాట. బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి రెడీగా పెట్టుకోండి. సో బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూడొచ్చు అనమాట. చూడండి, బ్యాక్ సైడ్ నుంచి వ్యూ చూసుకున్నట్టయితే బస్సులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఇంకా పైకి ఎక్కడానికి నిచ్చినాను, పైన క్యారియర్ స్టాండ్ అవన్నీ అయితే పెట్టారు. పల్లె వెలుగు బస్సులకి అవన్నీ కామన్ కదా, లగేజ్లు అవన్నీ వేస్తూ ఉంటారు కదా. సో దానికోసం అయితే ఆ విధంగా అయితే పెట్టడం అయితే జరిగింది. పైన క్యారియర్ అవన్నీ నిచ్చెన అవన్నీ అయితే ఇటు సైడ్ నుంచి అయితే మొత్తం పెయింటింగ్ అంతా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉందనేది అయితే ఒకసారి చూడండి మీరు. మొత్తం పెయింటింగ్ వర్క్ అవన్నీ అయితే అయిపోయినాయి అనమాట. మ్యాక్సిమం అంతా ఫినిషింగ్లకి అయితే వచ్చేసింది. ఇంకా చిన్న చిన్నవే పెండింగ్లు ఉన్నాయన్నమాట. ఈ రోజు అయితే డెలివరీ ఉంది, వెహికల్ డెలివరీ. సో అందుకోసం అయితే దగ్గరుండి అయితే ఓనర్ గారు అయితే రెడీ చేయించుకుంటున్నారు. ఆల్రెడీ వెహికల్ ఫినిషింగ్ వచ్చే టయానికి ఓనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. సో దగ్గరుండి అయితే రెడీ చేయించుకున్నారు బస్సులన్నీ అయితే. ఓనర్ దగ్గరుండి చేయించుకోవడానికిను మనం షెడ్లో పెట్టడానికి ఏం తేడా ఉండదు. మొత్తం అన్ని వర్కులు కామన్గా అయితే చేసి పెడతారు. కాకపోతే దగ్గరుండి ఏంటంటే షెడ్లో మేస్త్రికి కొంచెం భారం తగ్గిద్ది అనమాట. ఓనర్ దగ్గర ఉన్నారన్నది ఏమో వాళ్ళే చేయించుకుంటారు అనుకుంటారు. సో అందుకని మేము మీరు చేయించుకున్నా ఓకే, మిమ్మల్ని చేయించమన్నా ఓకే అన్నట్టుగా అయితే రెడీ చేస్తారనమాట ఇక్కడ వెహికల్స్. సో చూడండి లోపల ఏ విధంగా ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి చూడండి. ఎలక్ట్రీషియన్ వచ్చేసి దేవుడి ఫోటోల దగ్గర దీనికి దేవుడి ఫోటోలకు లైటింగ్ ఏదో వస్తుంది కదా, మొత్తం అదైతే ఫిట్టింగ్ అయితే జరుగుతుంది. ఇంకా స్టీరింగ్ చూసినట్టయితే స్టీరింగ్ వైర్ కూడా మొత్తం అయితే అల్లిచ్చేసారు. చాలా వరకు అయితే మ్యాక్సిమం అల్లిచ్చరు. ఇంకా బ్యాక్ సైడ్ కటన్ కూడా మిస్ అవ్వకుండా అయితే వేసారు చూడండి. కార్బన్ డైఆక్సైడ్ సిలిండర్స్ ఇవన్నీ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా, సేఫ్టీ ప్రికాషన్స్ సంబంధించింది, అవన్నీ అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. ఇంకా మీరు చూస్తున్న వ్యక్తి అనమాట మొత్తం దగ్గరుండి అయితే బస్సులు అయితే తీసుకెళ్ళబోతున్నారు. అతనే పీలేరు నుంచి అయితే వచ్చారు. ఈ బస్సులు ఓనర్ కమ్ డ్రైవర్ అనమాట. సో స్పీకర్లు కూడా చూసినట్టయితే మీరు పయనీర్ స్పీకర్లు అయితే బిగించారు చూడండి. ఇక్కడ కండక్టర్ సీట్ అన్నా కదా, కండక్టర్ సీట్ చూడండి, కార్ సీట్ లాగా అయితే వచ్చింది కండక్టర్ సీటు. ఇంకా సీట్ బెల్ట్ కూడా ఉంది కండక్టర్ సీట్కి అయితే. మొత్తం అయితే ఈ విధంగా అయితే ఉంది. స్టిక్కరింగ్ అవన్నీ కూడా వర్కులు కొన్ని అవ్వాలి గ్లాసెస్కి వాటికి. మొత్తం ఎండ్ ఆఫ్ the day మొత్తం అయితే కంప్లీట్ అయిపోయి అయితే డెలివరీ ఇచ్చేస్తారనమాట వెహికల్స్ అనేవి. సో మ్యాక్సిమం ఈ విధంగా అయితే వర్క్ ఉందన్నమాట. గైస్, ఈ విధంగా వర్క్ చూశారు కదా మీరు, బస్సులు ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది చాలా వీడియోల్లో చూశారు కదా. మన వీడియోస్ చూసే వాళ్ళలో చాలామంది మోటార్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని ఇచ్చే సజెషన్స్ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే మేస్త్రి గారికి అయితే అవి తప్పకుండా అయితే చెప్తాను. ఈ విధంగా అడుగుతున్నారు, ఈ విధంగా చేయొచ్చు కదా అని చెప్పి కంపల్సరీ అయితే నేనైతే చెప్తాను మేస్త్రి గారికి. నచ్చితే కనుక మోడిఫికేషన్స్ అయితే చేస్తారనమాట. సో రెండు బస్సులు చూశారు కదా, రెండు బస్సులు ఈ విధంగా అయితే రెడీ అయినాయి అనమాట. సో మొత్తం పెయింట్ ఫినిష్ కానీ ఏదైనా కానీ చక్కగా అయితే వచ్చింది. ఓనర్ గారు కూడా మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉందని చెప్పి అంటున్నారు. చాలా చక్కగా అయితే చేశారు వర్క్ కూడా, చాలా క్వాలిటీ మెటీరియల్ అయితే యూస్ చేశారు. నేను ఉన్నా కదా, దగ్గరే ఉండి చేయించుకుంటున్నాను కదా, నేను చెప్పింది చెప్పినట్టు మొత్తం అయితే చేస్తున్నారు, ఏది కాదనకుండా అని చెప్పి అయితే అన్నారు. మొత్తం అటు ఇటు రెండు వెహికల్స్ తిరిగి అయితే ఎక్కడ దాకా వస్తుంది వర్క్లు అనేది దగ్గర ఉండి అయితే చూసుకుంటున్నారు చూడండి. అతనే అనమాట ఈ వెహికల్స్కి ఓనర్ అనమాట. Apsrtcకి టెండర్ వేసి ఈ రకంగా బస్సులు అయితే రెడీ చేయించుకుని అయితే తీసుకెళ్తున్నారు. అసలు ఎంత మిగులుతుంది ఏంటనేది అయితే అడిగాను అనమాట. అదంతా ఒక మీకు సపరేట్గా అయితే ఒక వీడియో చేస్తాను. టెండర్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అసలు ఎంత మిగిలిద్ది మనకి ఏంటనేది అయితే.
సో గైస్, అంతవరకు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే చెప్పాను కదా, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారా ఇంత దూరం అయితే వచ్చామన్నమాట మన ఛానల్ కానీ ఏదైనా కానీ. ఇంకా మన ఛానల్ ద్వారా కొన్ని కొన్ని అయితే అందరికీ ఉపయోగపడేలా విధంగా అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. అవేంటి అనేది అయితే ముందు ముందు అయితే చూస్తారు. చూడండి, ఇది వచ్చేసి మీకు స్పేర్ వీల్ అనమాట. స్టెప్నీ వీల్ ఉంటుంది కదా, స్టెప్నీ వీల్ పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి లగేజ్ బూత్ అని, లగేజ్లు ఏమైనా ఉంటాయి కదా ఈ వెహికల్కి సంబంధించినవి కానీ లగేజ్లకు సంబంధించింది అయితే ఇక్కడ వేసేసుకోవచ్చు అనమాట, చిన్న చిన్నవి అయితే. ఇది ఒక బాక్స్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ ఇచ్చారు చూడండి. ఫ్రంట్ వచ్చేసి మీకు బ్యాటరీకి సంబంధించిన సెటప్ అయితే బాక్స్ ఈ విధంగా అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. పవర్కి సంబంధించిన సిస్టమ్ అంతా ఇక్కడే ఉంటుంది అనమాట. వాటిలన్నీ జాగ్రత్తగా అయితే ఇట్లా బాక్సులు అయితే ఇవ్వడం జరిగింది. ఎక్స్ప్రెస్ బస్సులకైతే ఇంకొక లగేజ్ బూత్ అని చెప్పి ఇంకొక బాక్స్ ఎక్స్ట్రా వస్తుంది. సో పల్లె వెలుగుకి ఎంట్రన్స్ మధ్యలో నుంచి ఉంటుంది కాబట్టి ఆ బాక్స్ అనేది రాలేదనమాట. చూసినట్టయితే మీకు మొత్తం ఆ బస్సు ఈ బస్సు చూసినట్టయితే మొత్తం అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో గాయస్, మీరు చూశారు కదా, మొత్తం సీట్ బెల్ట్ ఇవన్నీ చూపించాను కదా, ఆ వెహికల్లో సేమ్ యాజ్ it is అయితే ఉంటాయి. ఇదిగోండి బాక్సులు కూడా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అయితే ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి టిమ్ బాక్స్, అది వచ్చి వాటర్ బాటిల్ అనమాట. ఇందాక చెప్పాను కదా మీకు, స్టిక్కరింగ్ కూడా వేసేసారు దానికి. నెక్స్ట్ మీకు ఈ షెడ్కి సంబంధించి ఫుల్ వ్లాగ్ చేయమంటారా, ఏదైనా వెహికల్స్ని తీసి పర్టికులర్గా పెట్టమంటారా, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వెహికల్స్ అంటే ఈ పల్లె వెలుగులోనే ఎక్స్ప్రెస్ బస్సులే రెడీ అవుతున్నాయి ప్రజెంట్ అయితే. నెక్స్ట్ సూపర్ లగ్జరీ స్టార్ట్ అయినప్పుడు అయితే అది ఫస్ట్ నుంచి అయితే చూపిస్తాను మీకు. చూడండి, వెహికల్ మొత్తం వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అయితే మొత్తం ఈ విధంగా ఉంది. స్టీరింగ్ వైర్ దీనికి కూడా అల్లిచ్చేసారు చూడండి, దానికి ఒక కలర్ దీనికి ఒక కలర్ అయితే అల్లిచ్చేసారు చూడండి. మొత్తం టోటల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. గైస్, ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను కదా, సో మీరు చేయాల్సింది ఏంటో తెలుసు కదా మీకు. జస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీడియోని లైక్ చేసి ఇంకా నలుగురికి అయితే షేర్ చేయండి, ఇంకా నలుగురికి రీచ్ అయితే ఉంటుంది, దానివల్ల ఉపయోగం ఉంది మనకి. సో గైస్, ఇక్కడ దాకా చూసినందుకు వీడియోని చివరి దాకా చూసిన వాళ్ళు ఉంటే మ్యాక్సిమం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching, love you all, bye bye guys.